కంచిపల్లి నాగమ్మ భద్రవాడ. మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం రావాలి రావాలి, మనకు మంచి ప్రభుత్వం రావాలని మనం ఒక పట్టుదలతో ఎన్నో సమస్యలతో మనం ఎదుర్కొన్నాము. అందరూ మంచిగా ఓటేసి మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాము. ప్రజలందరూ కూడా ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కానీ జరిగిపోయిన రోజులలో ఎన్ని అవస్థలు, మంచి మంచి ఉద్యోగస్తులే అన్నారు. మనం పేదవాళ్ళము, చెత్తలో చెత్త పన్ను కూడా కట్టినాం. నేను నా భర్త చచ్చిపోయిన చెత్త పన్ను కట్టాలా, లేకపోతే పింఛన్ రాదంటే ఈ చెత్త డబ్బాకు నా పింఛన్కి ఏం సంబంధం అని నేను కొట్లాడినాను కూడా జరిగిపోయిన నా మాజీ కంపెనీలతో, మాజీ ఉద్యోగస్తులతో. కానీ ఈ పొద్దు మంచి ప్రభుత్వాన్ని మనం తెచ్చుకోవాలనుకున్నాము, తెచ్చుకున్నాము. ఇంత మంచి ప్రభుత్వాన్ని మనం ఎప్పటికి కూడా మర్చిపోకుండా చేసుకోవాలా. ప్రజలతో పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడుతో కాదు. చంద్రబాబు నాయుడు జైలు వేయడము, ప్రజలు తలుచుకుంటే గద్దె దించాలన్నా ప్రజలు, గద్దె ఎక్కించాలన్నా ప్రజలు. ఎప్పటికైనా ఏ ప్రభుత్వమైనా ప్రజలతో మంచితనంగా ఎదుర్కొని పోవాలా. ఒక మంచి తిడుతుంటారు, ఒక మంచి కొట్లాడుతుంటారు, అందరికీ చెప్పుకుంటా పోతున్నా నాయకుడే మనకు ఎప్పటికైనా మంచి రోజులు తెచ్చారు. మిగతా ఇది అందరికీ కూడా తెలుసు. మన ఇళ్ళల్లో కొట్లాడుతుంటే మన ఇంట్లోనే మనం చెప్పలేము. ఇంత జనాలు చెప్పాలంటే చంద్రబాబు నాయుడు మంచి ప్రభుత్వాన్ని తెచ్చినాడు. ఆయన ఎన్ని రోజులు, నలభై రోజులు జైలు ఉన్నాడు. ఎన్నో కష్టాలు పన్నాం, ఎన్నో సమస్యలు పన్నాం, ఎన్నో బాధలు పన్నాం. ఏడో రోజు ఈ కార్యక్రమాన్ని పెట్టకూడదని పెట్టినాక మాట్లాడుతుంటే ఏ దానికి మార్చినాడు జగన్మోహన్ రెడ్డి. మంత్రులు మాత్రం మార్పించి ఎన్నో అవస్థలు పెట్టాడు. అప్పుడు కూడా నేను మాట్లాడినా. ఈ పొద్దు ఈ టెంట్లో నేను మాట్లాడుతున్నానంటే ఒక నారా చంద్రబాబు నాయుడు పుణ్యము. లక్షలు ఖర్చు పెట్టి పంతొమ్మిది వందల తొంభైలో తొంభై ఎనిమిదిలో మా భర్త చనిపోయాడు. పొదుపులో ఉండాలని తెలుగుదేశం మహిళలు పురుషులు అందరూ కూడా గ్రూపులు చేపించి నన్ను గురువు గ్రామిక సంఘం లీడర్గా పెట్టినారు. ఈ పొద్దు మాట్లాడుతున్నానంటే ఆయన పుణ్యం. పొదుపు మహిళలు బ్యాంకులలో లక్షల లక్షలు డ్రా చేస్తున్నారు. అందరికీ బాగా తెలుసు. పది లక్షలు తెస్తున్నారు, ఇరవై లక్షలు తెస్తున్నారు. పట్ట పాత్రకు తీసుకొని మగడు చెప్పులు అరవై దాకా తిరిగినా లోన్ ఇచ్చే వాళ్ళు కాదు. నాకు మటుకెచ్చినా ఉండి కూడా, నా పెళ్ళి అయినా ఉండి కూడా చూస్తున్నా. నా పుట్టిల్లు ఆలుగడ్డ. పెన్షన్ గురించి ఎంతో సంబరంగా చెప్పుకుంటా అందరూ ఉన్నారు.
రెండు వందల పింఛన్ కానివ్వండి వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు కానివ్వండి రెండు వేలు, రెండు వేలు కానివ్వండి నాలుగు వేలు అయినా ఇవ్వద్దు. ఎంతో సంతోషంగా, ఎంతో సంబరంగా పురుషులు కానీ, స్త్రీలు కానీ, వికలాంగులు కానీ ప్రతి ఒక్కరు తీసుకుంటా ఉన్నారు. వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు చేసిన మన చంద్రబాబు నాయుడు మహిళలకు మూడు వేల ఇయ్యాలంటే రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు ఇచ్చారు, ఒక కూలి పని ఇచ్చినట్టు. కానీ చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయలు ఇచ్చినాడు. ఇది వద్దు, అందరికీ తెలుసు. నన్నేమనుకోవద్దు మీరందరూ కూడా. కట్టిన బిల్డింగులు కానీ ఇల్లులు కానీ ప్రతి ఒక్కటి మనకు న్యాయం చేస్తారని మనకు అందరికీ తెలుసు. మనకు ఆ ధైర్యం కూడా ఉంది పోలు మహిళలకు.